嗯嗯、oh. ఆచరించు విధి విధానములు ఒకటి ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన విరిగిన వస్తువులు పడేయండి భూజు దులపడం చేయండి రెండు ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి గృహ స్త్రీలు ఎప్పుడు కంటి తడి పెట్టకూడదు మూడు ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరి చదవండి నాలుగు పూజ గదిలో తప్పనిసరి ఏకాక్షి కొబ్బరికాయను ఉంచడం వల్ల ధనప్రాప్తి జరుగుతుంది ఐదు ఉదయం లేవగానే రెండు అరచేతులు చూసి నాలుగైదు సార్లు ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మి ప్రాప్తి జరుగుతుంది ఆరు మీరు పొదుపు చేయదలచుకుంటే భరణి నక్షత్రంలో చేయండి ఏడు మీరు డబ్బు పెట్టే చోట కొన్ని అక్షితలు నాలుగు లక్ష్మి గవ్వలు నాలుగు చిన్న ఆకుపచ్చ గాజులు శ్రీ సూక్తం చదివి పెట్టండి ఎనిమిది మీ చేతిలో డబ్బు నిలవడం లేదా మీకు వచ్చిన లాభంలో కొద్ది భాగం గోషాలకు కేటాయించండి తొమ్మిది అవసరాన్ని మించి డబ్బు రానప్పుడు మీ కుల దైవానికి మొక్కులు చెల్లించండి పది ఎప్పుడు డబ్బుకు ఇబ్బంది అయితే వీలైన ంత చిన్న పిల్లలకు స్వీట్లు చాక్లెట్లు పంచండి పదకొండు పిల్లలకు ఎప్పుడైనా వికారంగా ఉండి సరిగ్గా తినకుంటే ఒక కొబ్బరికాయను వారిపై నుండి తిప్పి నిర్జన ప్రదేశంలో పారవేయండి పన్నెండు మీ దగ్గర ఎప్పుడూ రెండు లక్ష్మీ గవ్వలు గోమతి చక్రాలు జేబులో ఉంచడం వల్ల జేబు ఖాళీ ఉండదు పదమూడు ఉదయం లేవగానే మీ ఎదురుగా చూడటానికి పసుపు ఆకుపచ్చ రంగును కలిగిన ఏదైనా వస్తువు ఉంచండి పదిహేను సుహాసినులు వీలైనంత ఎరుపు లేదా ఆకుపచ్చ గాజులు ధరించే ప్రయత్నం చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ వెరీ మచ్